అయితే గతంలో బీఆర్ఎస్ పాలన, ఇప్పుడు ఏడాదిన్నర కాలంలో కాంగ్రెస్ పాలన ఎలా ఉందన్న?
కొద్దిగా మార్పు అయితే వచ్చింది ప్రజలల్లో. ఇప్పుడు ఇంతకుముందు పోలీస్ స్టేషన్లు బీఆర్ఎస్ పోలీస్ స్టేషన్లు ఉంటుండే, ఎమ్మెల్యే అన్న సిఐ పేరుకే సిఐ కానీ ఆ సిఐ మొత్తం కూడా ఎమ్మెల్యే చెప్తారు. ఈ పోలీస్ స్టేషన్ కాదు, అన్ని పోలీస్ స్టేషన్లు అంటే ఎంఆర్ఓలు కూడా అదే పరిస్థితి ఉండే. పింక్ పోలీస్ స్టేషన్లు అంటుంటే, పింక్ ఎంఆర్ఓలు అంటుంటే అని కలెక్టర్లు కూడా ఈరోజు గతంలో బీఆర్ఎస్ పార్టీకి కనుసన్నల్లోనే ఉంటుండే. ఆ పరిస్థితి లేకుండా కొద్దిగా గొప్ప ప్రజలు వస్తుంది. నిన్న నేను భూభారతి అని మీటింగ్ పోయినా, ఓ కలెక్టర్ వచ్చేసి 2 గంటల సేపు ప్రజలకు కావాల్సిన అవగాహన సదస్సులు నిర్వహించిండ్రు. నేను ఫోన్ చేస్తే ఎంఆర్ఓ ఫోన్ ఎత్తుండు, కలెక్టర్ ఫోన్ ఎత్తుండు, ఎండిఓ ఫోన్ ఎత్తుండు. అంతకుముందు గతంలో ఏ పార్టీ అని అడుగుతుండే, మేము పలానా బీజేపీ అనేసరికి ఆ సరే తీ అని పెట్టేస్తుండే, అంత బలుపు ఉంటుండే.
డైరెక్ట్.
అమైన్ కుమార్ అని చెప్పి కలెక్టర్ నేను డైరెక్ట్గా ప్రభుత్వ భూమి కబ్జా అవుతుంది అని పోతే ఏ పార్టీ అని అడిగింది. అలాంటి అధికారులు పోయ్యరు కాబట్టి కొద్దిగా గొప్ప అయింది. అంత లేదు కానీ ప్రజలలో గ్రౌండ్ లెవెల్లో ఇంకా అధికారం ప్రజలకు రాలేదు, కానీ కొద్దిగా గొప్ప అయితే మార్పు అయితే జరిగింది.
అయితే ఒకటి, కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి కులగణన చేశారు. కులగణనల పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటి? అసలు సరిగ్గా జరిగిందా లేదా?
నేను ఇందాక చెప్పింది అదే కదా, ప్రజల్ని ఏ విధంగా విడగొట్టాలి? 70 సంవత్సరాల నుంచి వాళ్ళే ఉన్నారు కదా, మరి ఇంతకుముందు ఎందుకు కులగణన చేయలే? 2014 వరకు ఎవరున్నారు ప్రభుత్వంలో?
కాంగ్రెస్ హయాంలో
కేంద్రం ఎవరున్నారు?
వాళ్ళు.
ఈ 10 ఏళ్లలోనే వీళ్ళ మీద ఎందుకు ప్రేమ వచ్చింది? గతంలో ఎందుకు చేయలేదు? అప్పుడు కూడా రాహుల్ గాంధీ బతికే ఉన్నాడు కదా, రాహుల్ గాంధీ ఎంపీఏ ఉన్నాడు కదా,
అంటే రాహుల్ గాంధీ అప్పుడు కీలకంగా వ్యవహరించలేదు.
ఎందుకు లేదు? మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉంటే ఆ అమ్మ కొడుకే కదా, ఇద్దరే ఉన్నారు కదా. ఏంటంటే ప్రజలలో ఇందాక నేను చెప్పింది కదా, ప్రజలు మొత్తం కూడా ఉమ్మడి అయ్యి దేశం వైపు చూస్తున్నారు, ఈ దేశ భద్రత వైపు వెళ్ళిపోతున్నారు. మేము చేసే దొంగతనాలు అన్నీ కూడా బయటపడతా ఉన్నాయి మెల్లమెల్ల. వాట్సాప్, ఫేస్బుక్లో వచ్చేసేసి వీర సావర్కర్ అంటే ఏంది, ఇంకోరు అక్బర్ అంటే ఏంది, బాబర్ అంటే ఏంది, ఈ గాంధీ కుటుంబంలో ఎందుకు చేసారు, పివి నరసింహరావు తీసుకొచ్చేమో అంత్యక్రియలు హైదరాబాద్లో చేస్తారు, ఎవరో అనామకుడు గాంధీ ఫ్యామిలీ చచ్చిపోతే ఢిల్లీలో పెడతారు, వాళ్ళ ఫ్యామిలీలకే శ్మశాన ఘాటికలు అక్కడ ఉంటాయి తప్ప మిగతాళ్ళకి ఎందుకు ఉండవు అనే అనేక సమస్యల మీద ఈరోజు ఫేస్బుక్లో, వాట్సాప్లు అన్నీ వచ్చేసి నాడు నేడు అనే కార్యక్రమాలు అన్నీ తీసుకుంటారు కాబట్టి ప్రజలలో ఐకమత్యం పెరుగుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి ఏదన్నా చేసి ఇప్పుడు మతాల వైజ్గా విడగొట్టే పరిస్థితి లేదు కదా, కులాల వైజ్గా విడగొడదామని చెప్పేసి ఇది రుద్దిర్రు అని చెప్పేసి ఈరోజు 43%, 42% నువ్వు చేసినా ఏది చేసినా కూడా వీళ్ళు చట్టపరంగా చేసే పరిస్థితులు లేవు. కాబట్టి ఏదో ప్రజల మధ్య అవగాహన కల్పించేసి కొంతమంది కుల నాయకులు ఇప్పుడు మల్లన్న లాంటి వాళ్ళు వాళ్ళకి ఇలా పేమెంట్లు ఇచ్చో అదో ఇచ్చో లొల్లి పెట్టించుకోవాలని చెప్పి జరుగుతున్న సంఘటనలే తప్ప ప్రజలకు నిజంగా న్యాయం చేయాలి, ప్రజలకు బీసీలకు న్యాయం చేయాలి, ఎస్సీలకు న్యాయం చేయాలి అని చెప్పి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలనేది బీజేపీ తాపత్రయం. అందుకే సబ్కా వికాస్ సబ్కా వికాస్ అని నినాదం పెట్టుకొని మా modi గారు పోతున్నారు. ఈయన దెబ్బతీయాలి, ఏదో విధంగా చేయాలనే దాంట్లో ఈ కాంగ్రెస్ వాళ్ళు పోతూ ఉంటారు. ఇప్పుడు అంత జరిగినాక మీరు ఏం చేస్తారు, సౌత్ వేరు నార్త్ వేరు, వీళ్ళకి ఎటు ఉంటుంది ఇటు ఉంటుంది, ఇది బీజేపీ, ఈ బీజేపీ వాళ్ళు వస్తే హిందీ రుద్దుతారు అని చెప్పేసి హిందీ మాట్లాడితే తప్పే ఉంది. ఆ ద్రావిడ ఆడపోయి స్టాలిన్ గారి మీటింగ్ పెడితే కేటీఆర్ పోయి ఆడ కూర్చొని హిందీ మాట్లాడితే తప్ప, ఇవాళ హిందీ మాట్లాడతలేమా? నా ఇప్పుడు ఇంగ్లీష్ కంటే ఘోరం.
మాట్లాడతారు.
ఇంగ్లీష్ నేర్చుకొని హిందీ బైకాట్ చేయరు. ఇది మన దేశం, మన దేశ సంస్కృతి. ప్రతి దేశంలో ఒక భాష అనేది ఉంటుంది. ప్రతి దేశానికి చైనా పోతే చైనా మొత్తం కూడా చైనీస్ మాట్లాడతారు. ఇట్లా ఈ దేశానికి ప్రథమ భాష మన జాతీయ భాష హిందీ. హిందీ మాట్లాడితే తప్పేముంది? ఈ ఎదవలంతా కొడుకులు కలిసేసి ఏదో విధంగా విడగొట్టాలని చెప్పేసి ఈ సాఫ్ మైండ్ వాళ్ళందరినీ రుద్దుతూ ఉంటారు అనమాట. అందులో భాగంగా ఇదన్నమాట.
అయితే koppula narsimha reddy అనబడే మీకు నర నరంలో హిందుత్వం ఉంది అని అంటుంటారు. ఎక్కడ చూసినా కూడా హిందువుల గురించి చెప్తుంటారు.
నేను హిందుత్వం కాదు, మన దేశ సంస్కృతి సాంప్రదాయాలని దేశము ఒకటి. ఇప్పుడు నువ్వు నేను వచ్చినోడు వస్తే గౌరవించాలి, పెద్దోడు తల్లిదండ్రులను గౌరవించాలి, అక్కచెల్లెళ్ళను గౌరవించాలి. ఈ దేశంలో జరుగుతున్న సంస్కృతి సాంప్రదాయాలను ఇంకా భావితరాలకు ఇవ్వాలని దాంట్లో అది అన్నప్పుడల్లా హిందుత్వం ముంగటికి తీసుకొస్తారు. ఈ కుల రాజకీయ నాయకులు, ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు వీళ్ళు చేసే పనే గిది కదా. ఇప్పుడు నీ ఇంటికాడ ఓ వ్యక్తి చనిపోతే ఒక తీరు న్యాయం చేయమంటారు, నా ఇంటికాడ ఓ తీరు వ్యక్తి చనిపోతే ఒక తీరు న్యాయం చేయమంటారు. అందరికీ సమాన న్యాయం చేయమన్నదే బీజేపీ. అదే కదా, మనిషి మనిషికో చట్టము, మనిషి మనిషి కులానికో చట్టము, మతానికో చట్టం పెట్టే ఈ విధంగా అవుతుంది. ఈరోజు అందరికీ ఒకటే చట్టం, కామన్ సివిల్ కోడ్ అనేది గది పనిచేస్తుంది. మహిళ ఇప్పుడు హిందూ మహిళకు ఒక తీరు చట్టం ఉంటుంది, ముస్లిం మహిళకు ఉంటుంది. పెళ్లి చేసుకొని గంట సేపు కూడా కాదు తలాక్ ఇచ్చేస్తే ఆ పిల్ల ఎక్కడ పోవాలి? ఈడ ఒక తీరు చట్టం ఉంటుంది. అన్ని చట్టాలను అందరి మహిళలకు అందరి పురుషులకు ఒకటే చట్టం ఉండాలి. పోలీస్ స్టేషన్ పోతే హిందూకో తీరు, ముస్లింకో తీరు, క్రిస్టియన్కో తీరు, ఇట్లా పెట్టడంతో ఈ దేశానికి ఇట్లా నాశనం అయింది. గతంలో విడిపోయినది అన్ని అఖండ భారత్ పోయి ముక్కలు ముక్కలు అయింది, గిట్టనే అవుతుంది అని చెప్పేసి భవిష్యత్తు మనం బాగా ఉండాలి, ప్రపంచంలో విశ్వగురువు కావాలంటే కామన్ సివిల్ కోడ్ ఉండాలి అని చెప్పేసి ప్రతి 6 నెలలకోసారి 2 నెలలకోసారి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఎలక్షన్లు పెట్టి నిరంతరం దేశం మొత్తంలో ఏదో ఒక దగ్గర ఎలక్షన్ అయితేనే ఉంటుంది. అట్లా కాకుండా ఏ ఎలక్షన్ అయినా సరే కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పేసి 6 నెలల్లో దేశంలో ఉన్నటువంటి సర్పంచ్ కాడికి ఎలిమెంటరీ పార్లమెంట్ దాకా అన్ని ఎలక్షన్లు 6 నెలల్లో కంప్లీట్ చేస్తే దేశంలో ఏ ఎలక్షన్ ఉండదు. అన్ని ఒకటేసారి ఎలక్షన్లు అయిపోతే కోట్లాది రూపాయలు మిగులుతాయి. అవి గ్రామీణాభివృద్ధికి పెట్టవచ్చు, ప్రజల విద్యకు పెట్టవచ్చు, వైద్యానికి పెట్టవచ్చు అని చెప్పి ప్రధానమంత్రి లక్షల కోట్ల రూపాయలని ఏ విధంగా ఆదా చేయొచ్చు అని చేసి ఈ వ్యవస్థ పెట్టిండు. ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ ఒక కాన్స్టిట్యున్సీ జరిగితే దాదాపు 100 కోట్లు ఖర్చు అవుతుంది. 100 ఇంటూ 119 కోట్లు ఎన్ని అవుతాయి చెప్పండి. ఇట్లా అనేకమైనటువంటి దుర్వినియోగం. ఒక పార్లమెంట్ ఎలక్షన్ చేయాలంటే 1,00,000 కోట్ల పరిస్థితి వచ్చింది. ఇలా కార్పొరేట్ ఎలక్షన్ చేస్తే కూడా 100 కోట్ల రూపాయలు 100 కోట్లు ఖర్చు అయ్యేది, జిహెచ్ఎంసీ ఖర్చు. ఇవన్నీ ఎవరికి అవుతున్నాయి? ఎంత పేపర్ ఖర్చు, ఎంత బూతుల ఖర్చు, ఆ రోజు జరిగేటువంటి ఇవన్నీ కూడా ఒకటేసారి ఎన్నికలు పెడితే మనకు ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. ఊరికే నిరంతరం ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి ప్రజల మధ్య ఇబ్బంది ఉండదు అని చెప్పేసి 6 నెలలని ఏ ఎలక్షన్ జరగాలన్నా 6 నెలల bank election, NEET election, MPTC, ZPTC, sarpanch, MLA, MP అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి అది మంచి పరిణామం. అది కూడా వాళ్ళకి నచ్చతలేదు. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు గవర్నమెంట్ వాడవచ్చు. కేసీఆర్ ఏం చేసిన గతంలో ఏ పార్టీలో గెలిచినా వాడిని గుంజుకొచ్చి కూర్చోబెట్టుకోను. పార్టీ మార్పిచ్చులో పెద్ద మేధావి కేసీఆర్. వేరోడు మారుస్తేనేమో ఆయనకేమో నొప్పి లేస్తుంది. ఈయన మాత్రం ఇప్పుడు మా కార్పొరేటర్లను కూడా ప్రధానమంత్రి వస్తుంటే నలుగురు కార్పొరేటర్లు 3-3 కోట్లు ఇచ్చి హైదరాబాద్లోకి వెళ్ళి ఎత్తుకుపోయిన బాపతుడు.
పైసలు ఇచ్చి.
పార్టీ మా ఫిరాయింపులల్లో పార్టీని వేరే పార్టీని నాశనం చేయాలంటే ఓ పెద్ద గ్రంథం రాయవచ్చు కేసీఆర్.
అంటే మీరు పబ్లిక్గా చెప్తున్నారు, లక్షల మంది చూస్తుంటారు మన ఛానల్ కూడా, పైసలు ఇచ్చి తీసుకుపోతారని ఆరోపణ చేస్తున్నారు.
అవును, 100%. ఈరోజు గతంలో టీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అందరూ గుంజుకొని పోయింది. ఇలా మా దగ్గర కార్పొరేటర్లు కూడా ముగ్గురు నలుగురు డబ్బులు ఇచ్చే తీసుకుపోయారు.
అయితే ఇంకొకటి ప్రధానంగా మీరు చెప్తే, ఈ హిందుత్వవాది అని అనుకున్నప్పుడు చాలామంది బీజేపీని మతత్వ పార్టీ అంటారు, ఆర్ఎస్ఎస్ కూడా మతతత్వం, వారు విద్వేషాలు రెచ్చగొడతారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీల వాళ్ళు కూడా అంటుంటారు. దీనికి మీరు మీ సమాధానం?
ఇప్పుడు నిన్న పుల్వామాలో జరిగిందా, ఇప్పుడు మన కాశ్మీర్ పహల్గాంలో జరిగిన సంఘటనకు ఎవరు వచ్చి రోడ్ల మీదకి వచ్చారు?
పహల్గామా
ఏ పార్టీ వాడు వచ్చి మా ఖండిస్తున్నాడు?
బీజేపీ వాళ్ళు,
బీజేపీ, ఆర్ఎస్, బీజేపీలో వేస్తున్నారు. అంటే పేటెంట్ రైట్ మొత్తం ఓన్లీ బీజేపీ వాళ్ళు ఎందుకు తీసుకోవాలి? నువ్వు ఏ సంఘటన జరిగినా కూడా వీళ్ళే వస్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మతానికే కొమ్ము కాసుకుంటూ కూర్చుంటారు. ఇప్పుడు దాంట్లో కూడా మళ్ళీ టెర్రరిస్టులను పట్టుకోవద్దు, వాళ్ళని ఎన్కౌంటర్ చేయొద్దని ముందు వచ్చి కూర్చుంటే వాళ్ళు ఈ కమ్యూనిస్టులే ఉంటారు. అందుకని వాళ్ళు దేశంలో ఎప్పుడు జరిగినా కూడా సమానంగా ప్రతి వ్యక్తిని పౌరులకు భంగం కలిగినప్పుడు కొట్లాడే పరిస్థితి రారు. మా ప్రాంతమా, పక్క ప్రాంతమా, లేకపోతే మా మతమా ఇంకో మతమా అనే దాంట్లో చూసుకుంటారు. కాబట్టి ఈ దేశానికి ఇట్లా చేసిర్రు అని చెప్పి హిందుత్వం అనేది ఎప్పుడు కూడా హిందుత్వం అనేది ఒక మతం కాదు, అది మన భారతదేశ జీవన విధానం అంతే. ఆ జీవన విధానం ప్రతి దేశానికి ఒక విధానం ఉంటుంది, ఒక కల్చర్ ఉంటుంది. నేను జపాన్కి పోయిండు ప్రధాన మన రేవంత్ రెడ్డి గారు, జపాన్లో డోలు వాయిస్తూ వాళ్ళ డ్రెస్సులు వేసుకోరు, వాళ్ళ జీవన విధానం వాళ్ళ కల్చర్ అది. మన దేశంలో కూడా ఓ రాష్ట్రానికి ఒక్కో కల్చర్ ఉంది. మన దగ్గర బోనాలు చేస్తాము, బతుకమ్మలు చేస్తాము. వేరే రాష్ట్రంలో ఉండదు. కర్ణాటక పోతే ఓ తీరు ఉంటుంది, ఈ కేరళ పోతే ఒక తీరు ఉంటుంది. అట్లాంటి ఒక్కొక్క కల్చర్ ఉంటుంది. ఈ దేశాన్ని మొత్తం కూడా ఒక అన్ని రాష్ట్రాల కల్చర్లు కలిసి దేశానికి ఒక కల్చర్ ఉన్నది. ఆ కల్చర్ని కాపాడడం అనేది ఆ కల్చరే హిందుత్వం అని అంటూ ఉంటారు. హిందుత్వం అనే జీవన విధానం తప్ప ఆ కల్చరే కాదు. అందుకని చాలామందికి తెలియక కొంతమంది ఉత్తనే డైలాగులు కొట్టుకుంటూ పోతుంటారు. ఈ అద్దాకి దయాకర్ అంటే అంటూ అద్దాకి దయాకర్ అంటాడు ఉంటాడు, వాడు నాకు పాకిస్తాన్ ఇష్టం అంటాడు. మరి ఇలా పోయి పాకిస్తాన్లో పోయి గంటసేపు బతికిరాపో, కాశ్మీర్లో పోయి ఇల్లు తీసుకొని ఆడనే బతుకు. లేకపోతే నువ్వు ఎందుకు బంజారాహిల్స్ బతుకుతున్నావు? పోయి ఆ ఓల్డ్ సిటీలో చార్మినార్ యాకత్పురాలో నువ్వు ఇల్లు తీసుకొని ఉండు, నీకు దమ్ముంటే. ఈ కాంగ్రెస్ వాళ్ళందరికీ ఇల్లేమో గచ్చిబౌలిలో బంజారాహిల్స్ కావాలి, చెప్పేదేమో ఇది చేస్తారు. వాళ్ళు ఒక్క హిందువు నుండి ఇస్తారా? ఇలా కుల నాయకులు కూడా చూడాలి, ఒక ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరి మీద దాడులు చేస్తారు ఎంఐఎం. అది మాత్రం పనిచేయదు. ఇలా అంతా ఎస్సీ బస్తీలను, బీసీ బస్తీలను అందరినీ ఖాళీ చేయించి ఓల్డ్ సిటీకి ఎలగొట్టిందే వీళ్ళు కదా. బయటకు వచ్చి శుద్ధపూస లెక్క మాట్లాడతావు. ఒకసారి జీవన విధానం నువ్వు ఓల్డ్ సిటీ పోయి బతకాలి, పోయి కాశ్మీర్లో బతకాలి, బతికితే అప్పుడు తెలుస్తుంది ఆడ పరిస్థితులు ఏమున్నాయని చెప్పి. ఉత్తనే ఈడికి వచ్చేసి బయటకు వచ్చేసి టీవీలో ముందు కూర్చొని నాలుగు డైలాగ్ కొట్టడం కాదు. ఇలా ప్రతి హిందువు కానీ, ప్రతి పౌరుని కానీ, ప్రతి ముస్లిం కానీ అందరికీ రక్షణ కల్పించాలనేదే బీజేపీ పార్టీ సిద్ధాంతం.
హిందూ దేవాలయాల పట్ల దాడులు జరుగుతుంటాయి. ఈ ముష్కర్లు వేరే వారి నుంచి వచ్చి మసీదులలో ఉంటూ ఆలయాల పట్ల ధ్వంసం చేసినటువంటి పరిస్థితులు చూసాం. దాని పట్ల కూడా మీరు స్పందించారు.
అవును, ఇలా మదర్సాలలో నువ్వు ఏమైనా చదువు చెప్తారా పిల్లలకు? అలా కంప్యూటర్ ఇస్తారా? తలవార్లు ఎట్లా తిప్పాలి, బాంబులు ఎట్లా తయారు చేయాలి? మదర్సాలు మొత్తం కూడా మతాలు చందనవాసులు లెక్క మొత్తం మతాన్ని నూరిపోస్తారు. రేపు హిందువులను ఏ విధంగా చంపాలి, హిందువుల మీద ఎట్లా దాడులు చేయాలి, ఈ దేశాన్ని మొత్తం కూడా ఇస్లామిక్ దేశం ఎట్లా చేయాలని చెప్పేది మదర్సాలు చేస్తారు. మదర్సాలకు మొత్తం ఫండింగ్ ఇచ్చేసి మదర్సాలను పెంచి పోషించిందే కాంగ్రెస్ వాళ్ళు.
మరి ఇలాంటివి జరుగుతున్నప్పుడు తెలిసి కూడా ఎందుకు చర్య తీసుకోరు
జరుగుతున్నప్పుడు ఏం చేస్తాము? ఇప్పుడు ఈ రాష్ట్రాలకు ఉన్న అధికారాలతో వాళ్ళు చేస్తుంటారు. ఇప్పుడు స్టాలిన్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు, అక్కడ మమతా బెనర్జీ ఉన్నది. వీళ్ళందరూ చాలు కదా దేశాన్ని నాశనం చేయడానికి. ఇలా నువ్వు బంగ్లాదేశంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పిస్తున్నావు, ఆధార్ కార్డు కల్పిస్తున్నావు, ఇవన్నీ చేస్తున్నావు. ఓటు హక్కు రాగానే వానికి సర్వాధికారాలు వస్తున్నాయి. ఇలా నువ్వు ఇల్లు ఇస్తేవి, అన్ని ఇస్తేవి. బంగ్లాదేశ్లో లేని సౌకర్యాలు ఇలా మన పశ్చిమ బెంగాల్ ఉంటున్నాయి. ఇలా నువ్వు ఎల్బీనగర్లో లేని సౌకర్యాలన్నీ కూడా యాకత్పురాలో పోయి బార్కాస్లు ఉన్నాయి. రోహింగ్యా ముస్లింలు 10,000 మందికి రోజు అన్నదానాలు చేసుకుంటా రోహింగ్యా ముస్లింలు మొత్తం కూడా ఇలా వాళ్ళ పౌరుల కింద ట్రీట్ చేస్తుండే ఎంఐఎం. వాళ్ళకి ఓటకు కల్పిస్తాడు. రేపు ఓటకు కల్పించి ఓటు వరకు చేస్తారు, వాళ్ళకి వేస్తారు.
వాళ్ళకి?
మరి ఏమవుతుంది? రేపు బంగ్లాదేశ్కి వచ్చిన ముస్లింలంతా మమతా బెనర్జీకి వేస్తారు కానీ ఓటు కనేస్తారా?
అవును.
ఎందుకంటే రక్షణ వాళ్ళు కల్పిస్తారు. ఓటు బ్యాంక్ రాజకీయాలు దేశం ఎక్కడైనా పోనీ ఏమన్నా కానీ ఈ పూటకు నేను సీఎం అయితే చాలు, రేపు ఇంకా ఏమైతే ఏదైనా సరే కానీ అని భావనతోటి పోతున్నారు. కాబట్టి ఓటు బ్యాంక్ రాజకీయాలతోటి ఈ దేశం అంతా ఇట్లా తయారైంది.
అయితే ప్రధానంగా మనం చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీ స్థానికంగా ఈ పదవీ కాలం కూడా ముగియబోతుంది, మరి కొన్ని నెలల్లో కావచ్చు.
నేను పదవులు ఉన్నా లేకున్నా ఎప్పుడు పనిచేస్తూనే ఉన్నాను. నేను మధ్యాహ్నం 16లో ఓడిపోయినా కూడా 20 వరకు పనిచేస్తూనే ఉన్నా. గతంలో నేను 9లో గెలిచిన, 9లో నేను 95 నుంచి రాజకీయాలతో టచ్ ఉన్నా, 2000 నుంచి రాజకీయాలు ఫుల్ టైం ఉన్నా. అన్లలో కూడా అప్పుడు అయినా నా ఇంటికి అట్లనే వస్తారు. ఏ సమస్య వచ్చినా నాకు తోచిన కాడ నేను సాయం చేస్తూనే ఉంటా, నాకు తెలిసిన సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటా. ఇలా ఓడిపోయినాము, పీరియడ్ అయిపోయింది, అది అయిపోయింది అనేది ఏది ఉండదు. నిరంతరం పనిచేసుకుంటూ పోతూనే ఉంటాం. ప్రజలతోటి మనకు లింక్స్ ఉంటూనే ఉంటాయి. ఆ విధంగానే పనిచేస్తుంటాం. కానీ ఈరోజు గెలిచినాము లేకపోతే పీరియడ్ అయిపోయింది, రేపు ఇంకోటి పదవి వస్తే పని చేస్తాము అని దుకాణం బంద్ చేసే పరిస్థితి లేదు. వేరే పార్టీ వాళ్ళు చేసే పని, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేసే పని అంతా ఇదే ఉంటుంది. బీజేపీలో నువ్వు ఏ చిన్న నాయకుడు ఏ పదవి రాకున్నా కూడా ముఖ్యంగా ప్రజల మధ్యనే ఉంటాడు. ఎందుకంటే బీజేపీలో చాలా వరకు పదవులు రాని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు మా పార్టీ గెలిస్తే చాలు, మా కార్యకర్త గెలిస్తే చాలు అనే దాంట్లోనే పోతుంటారు.
కిషన్ రెడ్డి గారితో కావచ్చు, బండి సంజయ్ గారితో కావచ్చు, ఈటల రాజేందర్ గారితో కావచ్చు, అరుణమ్మ గారితో కావచ్చు, వీరికి మీకు సఖ్యత ఏ విధంగా ఉంటుంది? ఎలా మీరు
నేనేమంటున్నా, వాళ్ళు చెప్పిన పనులు నేను చేస్తుంటా, నాకు కావాల్సిన పనులు వాళ్ళు చేస్తుంటారు. ఏదైనా కూడా ఇల్లీగల్ పనులు చేసేసి భూముల పంచాయతీలు అవి ఇవో చేసేటోళ్ళు కాదు. వాళ్ళు ఏమున్నా కూడా విద్య, వైద్యానికి సంబంధించిన ఇంటి ముంగట డ్రైనేజీలు, రోడ్లు, కాలనీలు ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాంట్లో మీద నాకు సహాయం అందిస్తారు, నేను వాళ్ళకి సహాయం అందిస్తున్నా. ఇతర ప్రాంతాల్లో ఇతర కాన్స్టిట్యున్సీలు, నా కాన్స్టిట్యున్సీలు చాలామంది ఉంటారు కాబట్టి వేరే పార్టీ వాళ్ళు కూడా నాకు పని చెప్తుంటారు. ఈ కాలనీలో పేషెంట్ ఉండు తగ్గిపి, లేకపోతే వైద్యం మంచిగా చెప్పి, ఈ చుట్టుపక్కల ఎక్కువ కాలేజీలు, ఇన్స్టిట్యూషన్, చదువులకు సంబంధించిన ఇన్స్టిట్యూషన్లు, వైద్యానికి సంబంధించిన హాస్పిటల్స్ చాలా వరకు నా దగ్గరే ఉన్నాయి కాబట్టి ఏదో విధంగా ఓసారి బెదిరిస్తా కూడా, నేను బెదిరిస్తా కూడా డామినేట్ చేస్తా అని కూడా అంటుంటా, మా ఎమ్మెల్యే కూడా అంటుంటాడు అనమాట. నేను కొన్ని చోట్ల బెదిరించే కాడ బెదిరిస్తే, బతిలాడే కాడ బతిలాడతా.
బెదిరియడం అంటే ఎట్లా బెదిరిస్తారు?
అరే వాడు తప్పు చేస్తే బెదిరిస్తాం, అందులో లీగల్ ఉన్న ఎందుకు బెదిరిస్తాం?
అంటే ఏ రకంగా?
ఇప్పుడు 20,000 అయ్యే వైద్యానికి ఖర్చులకు 50,000 ఇస్తే ఎట్ట అయిందని అంటాం. హాస్పిటల్ జ్వరంతో వచ్చిన వాడిని కూడా నీకు హార్ట్ అటాక్ వచ్చింది దానిలో 2 లక్షలు 3 లక్షలు బిల్లు వేస్తారు, పనికి మళ్ళీ టెస్టులు చేస్తుంటారు, వాళ్ళకి సంబంధం లేని రోగాలు బయటికి తీస్తూ ఉంటారు. అనేక చోట్ల హాస్పిటల్ ఇవాళ మొత్తం కూడా వైద్య సేవలు అందిస్తలేవు, మొత్తం డబ్బులు గుంజుకోండి, ఎట్లా విధంగా గుంజుకోవాలని చెప్పిస్తారు. వాడు ఒక పేషెంట్గా ఒక రోగంతో పేషెంట్ పోతే వచ్చేటప్పుడు బయటకు వచ్చేవాడు ఇంకో అనేకమైనటువంటి డౌట్లతో బయటకు వస్తున్నాడు. ఇవాళ వైద్యం అనేది రియాల్టర్ నడుపుతారు, వైద్యులు నడుపుతలేరు. ఎల్బీనగర్లో 50% హాస్పిటల్లో రియాల్టర్సే పనిచేస్తారు, ఇన్వెస్ట్మెంట్ చేసి ముంగడు టేబుల్ వేసుకొని కూర్చొని బిల్లులు సెటిల్మెంట్లు చేస్తూ ఉంటారు. ఇవాళ ప్రభుత్వం కేసీఆర్ వచ్చినాక అన్నీ కూడా గవే చేసిండు. యశోద హాస్పిటల్ ఏ విధంగా అయితే మాఫియా తయారు చేసారో అన్ని హాస్పిటల్ కూడా అదే పరిచయం. ల్యాబ్ వర్క్ ఇస్తారు, మెడికల్ షాప్ వర్క్ ఇస్తారు, అంబులెన్స్ వర్క్ ఇస్తారు. వాడు ముంగట సిండికేట్ చేసుకొని వాడు పని చేస్తూ ఉంటాడు. వైద్యులు మంచి ఉన్నారా లేరా, వాళ్ళు వైద్యులు కీలకంగా వైద్యులు కరెక్ట్గా క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారా లేదని చూసే పరిస్థితి కూడా లేదు.
ఎక్కువ పాపులేషన్ ఉన్నటువంటి మన్సూరాబాద్ డివిజన్లో ఎక్కువ సమస్యలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆ సమస్యల మీద మాట్లాడుతున్న నర్సన్నని ఇతర పార్టీలు డబ్బాష చూపించి అన్నా నువ్వు మాట్లాడకు అని అంటే మీరు ఆగిపోతారా?
ఓ చాలా మంది చూస్తున్నారు. నేను అందుకని కౌన్సిల్లో నేను గట్టిగా మాట్లాడతానని తెలుసు. కౌన్సిల్ ఈ లెక్కలన్నీ తీసింది కదా నేనే కాబట్టి నేను రైట్ ఇన్ఫర్మేషన్ బాగా వాడుతూనే ఉంటాను. నేను అప్పుడు ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ అధికారి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయేటోడు. రైట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పటికీ రాని ఆన్సర్లు చాలా ఉన్నాయి. అందుకని నేను చెప్పినాను, యాకత్పురాలు ఎంత కడతారు ట్యాక్స్, ఎల్బీనగర్లు ఎంత కడతారు, కూకట్పల్లి ఎంత కడతారు అని మొత్తం డివిజన్ వారీగా ఎన్ని ట్యాక్సులు కడతారు, వాళ్ళకి ఎన్ని నిధులు పోతున్నాయని లెక్కలతో పాటు తీసింది నేనే అనమాట.
అదే మీరు అట్లా తీస్తున్నారు కాబట్టి అవతల పార్టీ వాళ్ళు డబ్బాష చూపిస్తే అమ్ముడు పోతారా?
అన్న నేను ఇప్పుడే ఇంతకుముందు చెప్పాను, నాకు రేవంత్ రెడ్డి బాగా అత్యంత సన్నిహితులు ఉండే, నాకు నన్ను కూడా బాగా అభిమానిస్తుండే. నేను ఆ వ్యక్తిని నచ్చినా ఆయన పార్టీ నచ్చదనే బయటకు వచ్చినా అని చెప్పిన. పార్టీ నచ్చినప్పుడు మనం ఎందుకు పోతాం ఇంకా?
అయితే ప్రధానంగా మీరు కార్పొరేటర్ అయిన తర్వాత ఈ సమస్య నేను చేయలేకపోయినా మా డివిజన్లో అనేది ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఉన్నాయి, అట్లా అట్లా చాలా ఉన్నాయి. కొన్ని పెద్ద చెరువులు ఇప్పుడు నేను చెప్తున్నా కదా, పెద్ద చెరువు కబ్జా గురైంది, దాన్ని నాలా కట్టించాలి. ఈ కామినేని కానించి సుష్మా థియేటర్ వరకు 100 ఫీట్ల రోడ్డు చేయాలా, పోచంపల్లి రోడ్డుని పునరుద్ధరించాలా. ఇట్లా 100% కొన్ని డ్రైనేజ్ వ్యవస్థలు లెవెల్స్ లేవు, కొన్ని కోట్ల రూపాయలు అవుతాయి కాబట్టి అవిటి కూడా కొద్దిగా సాల్వేషన్ దాంట్లో కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, అట్లా చేయాలన్నమాట. ఇంకా ముఖ్యంగా కొన్ని 2 హాస్టల్స్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి. చాలా ప్రైవేట్ హాస్టల్స్ ఉన్నాయి. అట్లే విధంగా మన ఆటో నగర్లో ఉన్నటువంటి సమస్యలు ఒకటి ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేయడానికి కొన్ని సాధ్యమయ్యే కాని పనులు ఉన్నాయి. అవి ఎట్లా చేయాలనే దాంట్లో మా ఎంపీ గారి సాయం కూడా తీసుకుంటున్నాం.
అంటే సంబంధిత ఏమైనా దరఖాస్తు పెట్టుకోవడం కానీ ఏమైనా చేశారా?
ఇప్పుడు నేను నిన్న ఒక కలెక్టర్ నారాయణ రెడ్డి గారు కలిస్తే చెప్పాను అనమాట, కుల సంఘాలకు బిల్డింగ్లు ఉన్నాయి కానీ అంగన్వాడీ కేంద్రానికి ప్రభుత్వము 100 గజాలు ఇస్తలేదు. ఓ కుల సంఘం పోయి 1000 గజాలలో కట్టుకుంటే రైట్ కట్టుకోమని అంటుంది. కానీ పిల్లలు చదువుకోవడానికి అంగన్వాడీ కేంద్రాలు కానీ, స్కూల్ పిల్లలు చదువుకోవడానికి కానీ, స్కూల్లో బిల్డింగ్ సున్నాలు వేయడానికి కూడా లేవు. ఈరోజు కేసీఆర్ మొత్తం కుల సంఘాలను అందుకనే లేపిండు. ఏడ కూడా కాలేజీ స్కూళ్ళకు సున్నాలు వేసిన పరిస్థితి, కాలేజీలని స్కూళ్ళని డెవలప్ చేయకుండా కులాలను కులాలను ఇందాక చెప్పి ఆ నలుగురు పోతే నలుగురు స్నేహితులు ముమ్మడిగా చేతులు వేసుకొని కలుపుకొని భుజాల మీద చేసుకొని నవ్వుకుంటూ పోతుంటే నలుగురు విడగొట్టాడు కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళు. అరే నువ్వు ఈ కులం రా, నువ్వు ఈ కులం రా, నువ్వు ఈ మతం రా అని చెప్పేసి అట్లనే చేసిరు అనమాట. ఇవన్నీ కూడా ఈరోజు మా ఎల్బీనగర్లో కూడా అదే పరిస్థితి తీసుకొచ్చారు. అంగన్వాడీ కేంద్రాలు కబ్జా అయిపోయినాయి. ఎల్బీనగర్లో ఒకటి మెట్రో స్టేషన్ వెనకాల అంగన్వాడీ కేంద్రం ఉంది, అది తాగుబోతుల అడ్డకు అమ్ముకున్నాడు కేసీఆర్, మన సుధీర్ రెడ్డి సార్ దగ్గరుండి అమ్మిపించాడు. అట్లాంటి ఇలాంటి పరిస్థితి చాలా ఉన్నాయి అన్నమాట.
ఎమ్మెల్యే గారి మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
ఆయన అవకాశం అదబ్బా. ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జీవితాంతం మోసింది ఆయనని.
అవును,
ఆయన ఒక 5 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉండలేకపోయి కేసీఆర్ దగ్గర చేరి మొత్తం ఈరోజు అక్బర్ బాబులు ఉంటాడు, తిరుమల హిల్స్కి వచ్చాడు, తిరుమల హిల్స్ నేను గచ్చిబౌలికి పోయాడు.
మీరేమో ఇట్లా అంటున్నారు, అయినా కూడా ప్రజలు వారిని ఆశీర్వదించి ఎమ్మెల్యే చేశారు.
అరే ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తారు, ఎవరికి ఉండేది అంటే ప్రజలు గమనించే రోజు దొంగతనాలు బయటపడే రోజే తెలుస్తుంది కదా. ఇప్పుడు అంతా ఆయన సిద్ధపూస అయితే మరి పార్టీ ఎందుకు మారాడు?
పార్టీ మారారు.
నువ్వు పార్టీని తిడతా ఉంటాడు, నాకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని. నువ్వు చిన్నగా ఉన్నప్పుడే నీకు 21 ఏళ్ళకే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. అప్పుడు నీ స్థాయి కాంగ్రెస్ పార్టీ టికెట్ మోసేంత స్థాయి కాదు, అయినా అప్పుడు నిన్ను గుర్తించింది. మరి ఈరోజు ఒకసారి నీకు టికెట్ ఇవ్వలేదు, ఆపిర్రు, నన్ను ఇట్లా మోసం చేద్దామని చూసిరా అనేసరికి అప్పుడు మోసం పార్టీ అంతా ద్రోహం అయిపోయినా. అది నిన్ను ఇవాళ గుర్తింపు తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ డ్రైనేజ్ సెప్టిక్ ట్యాంక్ తోటి పోలుస్తుంది ఆయన.
అయితే వాడవాడలో చూసినా కూడా మీరే పాదయాత్ర చేసుకుంటూ సమస్యలు అడుగు తెలుసుకుంటారు. అక్కడ ప్రజల్లో కొంతమందికి ఏముందంటే రానున్న రోజుల్లో ఆయన ఎమ్మెల్యే అవుతాడని కొంతమంది అంటారు. దాంట్లో మీకు ఏమన్నా ఆలోచన, ఆశ?
అరే నేను కార్పొరేటర్ అయిదామని పనిచేయలే గతంలో, పని చేసుకుంటూ వచ్చినా కూడా ప్రజల అవకాశం ఇస్తే కార్పొరేటర్ అయినా రేపు ఇంకేదైనా అవకాశం ఇస్తే ముందుకు పోతా, లేదు గీడకి కార్పొరేటర్ కార్డు ఉంటే కార్పొరేటర్ కార్డు అది కూడా వద్దనుకుంటే వాగుతా.
అవును, మీ మనసులో కోరిక ఏంటి అసలు, ఎజెండా?
నాకు అవకాశం నేను ఈసారి ఖచ్చితంగా అడుగుతాను, ఖచ్చితంగా ముందుంటాను, టికెట్కి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. లాస్ట్ టైం ఏమో రామారంగారెడ్డి గారు ఉండే, వాళ్ళందరూ ఉండారు కాబట్టి సీనియర్లు ఉండే, అవకాశం. ఈసారి బైఫర్కేషన్ అవుతాయి కాబట్టి ఎవరితోటి ఇబ్బంది ఉంటే మా పార్టీలో కూడా 2-3 కాన్స్టిట్యున్సీలు అయితే ఎవరికి ఇబ్బంది ఉండదు కాబట్టి ప్రధానంగా మేము పోటీలో ఉంటాం.
అవును. ఎవరైనా మీకు వెన్నుదండగా ఉండి నేనున్నా అనే భరోసా ఏమన్నా?
నాకేం లేదు, అట్లా ఏం లేదు. అందరు నాకు మంచిగానే ఉంటారు, అందరు నాకు సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. నాకు కిషన్ రెడ్డి గారు, బండి గారు, ఈటల గారు వీళ్ళందరూ కూడా మంచిగా ఉంటారు.
ఇవి మన్సూరాబాద్ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి koppula narsimha reddy గారి మాటల్లో స్థానిక సమస్యల పట్ల మున్ముందు కూడా ప్రజా సమస్యలపై నేను పోరాడుతూ భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి ప్రతి సమస్యపై ప్రతి నివృత్తి చేసే దిశలో నేను పయనం చేస్తానంటూ చెప్తున్నటువంటి వారి మాటలు. మరో స్పెషల్ పర్సన్తో మీ ముందుంటారు, చూస్తూనే ఉండండి kaizer news. కెమెరామెన్ అఖిల్తో నేను మీ గంగాధర్.